చైతన్య సాధనతో ఆనందం.
సనాతన ధర్మ పరిరక్షణ కోసం రౌండ్ టేబుల్ సమావేశం బాగుంది. ఇంతకు ధర్మం అంటే ఏంటి అని మనకు చాలా మందికి తెలియదు. అందరూ అనుకుంటారు ధర్మం రక్షతి రక్షిత అని సంస్కృతం. తెలుగుకి వచ్చేసరికి ఇంతకు ధర్మం అంటే ఏంటి? మనం ప్రజలను రక్షించడమా, మనల్ని మనం రక్షించుకోవడమా? ఫస్ట్ మనల్ని మనం రక్షించుకుంటూ ప్రజలను రక్షించాలి. ధర్మము కృతయుగంలో 4 పాదాలని, త్రేతాయుగంలో 3 పాదాలని, ద్వాపరయుగంలో 2 పాదాలని, కలియుగంలో ఒక పాదంతో కుంటుతుందని అంటారు. ఇంతగా 4 పాదాలు ఏంటి అనేవి ఎంతమందికి తెలుసు? 4 పాదాలు నేను ఎక్కువ టైం తీసుకోను. ఆ 4 పాదాలు, అందులో ఒక పాదం సత్యం. సత్యాన్ని మనము ఆచరించాలి. అప్పుడే మనము ధర్మాన్ని రక్షిస్తాం. ఊరికే ధర్మం రక్షతి ధర్మాన్ని రక్షిద్దాము, ధర్మాన్ని రక్షిద్దాము అంటే సాధ్యపడదు. ధర్మాన్ని రక్షించడం అంటే సత్యమే మాట్లాడాలి మనము. తర్వాత ప్రతి ఒక్కరి మీద దయ చూపించాలి. తర్వాత ప్రతి దినము ప్రతి క్షణము మనం తపస్సుతో లీనమై ఉండాలి. ఆ తర్వాత శౌచం అంటే మనము పరిశుభ్రంగా ఉండాలి. ఈ 4 కలిపితేనే ధర్మము. మనము ధర్మాన్ని ఆచరించాలంటే మన దగ్గర ధైర్యం ఉండాలి, అంకిత భావం ఉండాలి, జ్ఞానం ఉండాలి, ప్రేమ ఉండాలి, న్యాయబద్ధత ఉండాలి. ఇవి ఉంటేనే మనము ధర్మంగా ముందుకు పోగలము. ప్రస్తుత సమాజము ప్రతి ఒక్కరు ముస్లిమ్స్ తీసుకోండి, క్రిస్టియన్స్ తీసుకోండి, హేతువాదులను తీసుకోండి, ఇలా ఉన్న వాళ్ళందరినీ తీసుకోండి, ఈ HINDHU ధర్మాన్ని నాశనం చేయనీకనే ఐకమత్యంతో మన లోపల ఎంత ద్వేషం ఉన్నా, ఎంత కుట్రలు కుతంత్రాలు ఉన్నా మనమందరం ఏకమై మిగతా మతాలను ఎదిరించే స్తోమతను మనం కలిగి ఉండాలని చెప్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ స్వామికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
సప్తరిషి టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe Saptarishi channel.
Hi, this is Jabardasth and D10 Pavan alias Pavani. So please do subscribe SAPTHARISHI TV.
Like, share and subscribe. Thank you. ఇది జనహితం కోసం ఏర్పడుతున్నటువంటి SAPTHARISHI TV channel.